అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ఏలూరు మండలం వెంకటాపురం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది రైతులు వారికి ఎటువంటి సొంత వ్యవసాయ భూమి లేనప్పటికీ ప్రకృతి వ్యవసాయం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో ఉమ్మడిగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారు ఏ విధమైనటువంటి పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు, అలానే ఎంత మేరకు వారు దిగుబడులు సాధించగలుగుతున్నారు, ఎటువంటి లాభాలను వారు పొందగలుగుతున్నారు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్కారం అండి.
మీ పేరేంటి? మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
నా పేరు కొండిశెట్టి Venkatalakshmi. నేను రెండు వేల పన్నెండు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తాను.
మీకు అప్పుడు ఎలా తెలిసిందంటే ప్రకృతి వ్యవసాయం గురించి, దీని ఇంపార్టెన్స్ గురించి, లేదంటే దీని ప్రాముఖ్యతను గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
నేను పాలేకర్ గారి మీటింగులకి వైజాగ్, కాకినాడ వెళ్ళటం జరిగిందండి. అప్పటి నుంచి ఈ వ్యవసాయం అక్కడ విని మాకు చేయటం జరిగిందండి.
దానికి ముందు మీరు వ్యవసాయం ఉండేదా? నార్మల్ రెగ్యులర్ వ్యవసాయం చేసేవాళ్ళు?
చేసేవాళ్ళమండి. అంటే కెమికల్ తక్కువ వేసి పండించేవారు మా వారు.
ఆహా.
ఈ
రెండు వేల పన్నెండు నుంచి పూర్తిగా
పూర్తిగా ఈ ప్రకృతి వ్యవసాయం కెమికల్కి లేకుండా ఈ ఆవు పేడ, ఆవు మూత్రాలతోటి, కషాయాలతోటి చేయటం మొదలుపెట్టామండి.
రెండు వేల పన్నెండు నుంచి చేస్తున్నారు కదా. అంటే మీకు అంటే ఈ వ్యవసాయం వ్యవసాయంతో పాటు ఇంకేమైనా యాక్టివిటీస్ చేస్తున్నారు?
వ్యవసాయంతో పాటు గతంలో గేదెలు ఉండేవండి, ఆవులు కూడా ఉండేవి. వాటితో పాడి పంట అంటారు కదండి. మా పొలంలో ఉన్న గడ్డిని ఉపయోగించుకుని వాటికి మేతగా వాటిని పాడి పంటతోటి ముందుకెళ్ళేవాళ్ళమండి.
మీరు ఈ కాంపాక్ట్ బ్లాక్లో అంటే ఎంత ఫీల్డ్లో వేశారు మీరు ఈ వరి పంట అనేది?
కంపార్ట్ బ్లాక్లో నేను ఒక ఎకరం చేస్తున్నానండి. ఇందులో
ఆహా. ఏ వెరైటీ వేశారు?
ఎకరంలో ఒక అరెకరం నేను కుజి పటాలి అనే దేశీ వెరైటీ వేసానండి. ఒక అరెకరంలో పదమూడు పద్దెనిమిది అనే వెరైటీ వేసాను.
మీరు ప్రాక్టీసెస్ ఏం చేస్తున్నారు? అంటే పంట వేసే ముందులో మీరు నేలకి ఎట్లాంటి సేంద్రియ ఎరువులు అందిస్తున్నారు?
మన ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా నవధాన్యాలు అని చెప్పేసి గత ఐదు సంవత్సరాల నుంచి నవధాన్యాలు అనేవి స్టార్ట్ చేశారండి. అప్పట్లో నవధాన్యాలు అంటే తొమ్మిదేనని చెప్పేసి ఒక ఇది ఉండేదండి.
అవును,
తొమ్మిది నుంచి మినిమము పదిహేను పద్దెనిమిది రకాల వరకు మా పిఎండిఎస్ కింద వేసేవాళ్ళం.
పిఎండిఎస్ కింద.
తర్వాత పద్దెనిమిది ఇరవై నుంచి ముప్పై రకాలకు వచ్చింది. ముప్పై రకాలు కూడా అందులో ఆరు రకాలైన జాతులు కలిపి చల్లుతుందన్నమాట అండి. అంటే పద్దెనిమిది రకాలు వేసినప్పుడు మేము కిట్టు కిట్టు అనేది పన్నెండు కేజీలు అండి. ఒక పన్నెండు కేజీలే వేసేవాళ్ళం. అయితే పన్నెండు కేజీలు వేస్తేనే మనకి పొలం చాలా బాగుంది, ఇంకా కొంచెం ఒత్తుగా పెంచుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇరవై నాలుగు కేజీల చొప్పున మేము చల్లటం జరుగుతుందండి.
ఆ ము ఆ ముప్పై రకాల విత్తనాలు ఇరవై నాలుగు కేజీలు, దానిలో ఆరు జాతులు ఉన్నాయి.
అవును సార్.
ఆ ఆరు జాతులు ఏంటి?
ఆరు జాతులు. ఆరు జాతులు ఏంటంటే పప్పు గింజలండి, తర్వాత నూనె గింజలు, తర్వాత కూరగాయ జాతులు, తర్వాత తీగ జాతి కూడానండి అందులోను, తర్వాత సుగంధ ద్రవ్యాలండి, ఇంకా తర్వాత మనకి దుంప జాతి కూడా చల్లుతున్నామండి.
మరి పిఎండిఎస్ కింద ముప్పై రకాల విత్తనాలు వేసినప్పుడు మీకు ఎలాంటి మార్పులు కనపడ్డాయి? అంటే నేలలో కానీ పంట పండే విధానంలో?
ఇవి చల్లటం వల్ల సార్, ఒకప్పుడు జీలగ అనేది చల్లేవాళ్ళు ప్రతి రైతును.
అవును.
జీలగంటే ఒకటే రకం, ఆ జీలగలో ఉండే పోషకాలు ఒక రకమే కాబట్టి పంటకి ఒక రకం పోషకాలే అందేయండి. మనం ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా తెలుసుకున్నది ఏంటంటే మనకి మనిషికి కావలసిన పోషకాలు పదిహేడు రకాల పోషకాలు కావాలండి. అలాగే భూమికి కూడా యాభై ఎనిమిది రకాల పోషకాలు మొక్కకు కావాలండి. అన్ని పోషకాలని మనం కొన్ని అందించగలుగుతున్నాం కాబట్టి ముప్పై రకాలని ఎంపిక చేసుకున్నాము. ముప్పై రకాల్లో కూడా మనం చల్లటం వల్ల మెయిన్ ముఖ్యంగా ఏంటంటే భూమి మీద కలుపు రావట్లేదండి. ఇది చల్లిన దగ్గర నుంచి మేము గ్రహించింది. తర్వాత భూమికి కూడా నత్రజని, భాస్వరం, పొటాషు అన్ని రకాలు ఈ మొక్కల ద్వారా భూమిలోకి అందిస్తుంది. అది మేము నలభై ఐదు రోజులకి మేము జీవామృతాన్ని స్ప్రే చేయటము, పారించటం రెండు చేస్తున్నామండి. రెండు చేయటం వల్ల ఏంటంటే మనకి పురుగు అనేది మెయిన్ రాదండి ఇంకా.
అది హైట్ పెరిగే పంట కాబట్టి.
అవునండి, కంకి కూడా పొడవుగా ఉంటుంది, హైట్ మీద బరువుకి పడిపోద్దండి. అలా కటింగ్ చేసుకోవటం వల్ల వేసానండి ఆ రెండు రకాలు.
ఇంతకు ముందు వేశారు అవి రెండు.
ఇరవై నాలుగులో అయితే మైసూరు మల్లికాయ వేసాను, దేశీ వెరైటీ మైసూరు మల్లికాయ వేసాము. అది అరెకరానికి పన్నెండు బస్తాలు అయ్యిందండి నాకు. నేను ఇంట్లో తింటున్నాము, తర్వాత మార్కెటింగ్ కూడా చేసుకుంటున్నామండి. ఇది
మరి ఈ కుజు పటాలు వేయడానికి కారణం ఏంటి? ఇంతకు ముందు వేరే రకాలు వేశారు కదా.
ఈ కుజీ పటాలి అవును సార్, కుజీ పటాలి అంటే పోయిన సంవత్సరం అంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క సంవత్సరం పెట్టాలి అనే దాని ఇలువ మేము కూడా అది పంట ఎలా ఉంది, దాని ఎదుగుదల, దాని వల్ల మనకి తినటానికి ఎలా ఉంది అనేది, మార్కెటింగ్కి ఎలా ఉన్నది అనేది తెలుసుకోవటం కోసం నేను ఈసారి కుజీ పటాలకి డిమాండ్ బాగా ఉంది, ఎక్కువగా కుజీ పటాలి తింటున్నారండి అందరూ కూడాను.
చూస్తూ వస్తున్నారు. హుహు.
దానివల్ల ఏంటంటే కుజీ పటాలి పెట్టాలని ఉద్దేశంతో నేను కుజీ పటాలి అరెకరం పెట్టానండి.
ఒక అర ఎకరంలో. హుహు. దీని యొక్క పంటకాలం ఎంత కుజుపాటలు?
నూట ఇరవై రోజులు సార్.
హుహు.
మన ఈ హైటు నాలుగు అడుగులున్నర అలాగ వస్తుంది సార్.
హైట్ ఎంత పెరుగుతుంది? ఇప్పటికి ఎన్ని రోజులైంది మీది పంట?
ఇది ఇంకా పంట కోతకు వచ్చేసింది సార్.
హుహు.
ఇంకా ఒక నాలుగైదు రోజుల్లో కోత కోసేయచ్చండి.
హుహు.
అంటే దా ఆ మేము మిగిలిన దానికి నూట యాభై రోజులు పంట అండి అది.
హుహు.
పదమూడు పద్దెనిమిది అనే వెరైటీ అండి అది.
హుహు.
దానికి దీనికి నెల తేడా అండి. అందుకనే మాకు దాంతోపాటు రావాలి అంటే ఇది ఒక నెల లేటుగా నారు పోసుకోవాలండి.
కొద్ది. హుహు.
నారు పోసుకుందంటే మళ్ళీ దాంతో ఎందుకు ఊడిపించామంటే మనం మనుషులతోటి కోపించేసి కూలీలు పెట్టి బయటికి తీసుకెళ్ళి కుప్పనూర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో రెండు ఒకేసారి పోసామండి.
హుహు. మరి ఆ పదమూడు పద్దెనిమిది అనే రకం అనేది ఎందుకు వేశారు ఇక్కడ? అంటే ఇక్కడ ఎక్కువ ఇష్టపడుతున్నారా, ఎందుకోసం అని అది?
పదమూడు పద్దెనిమిది ఇక్కడ ఈ లొకేషన్లో ఈ బ్లాక్లో అందరూ వేసింది కారణం ఏంటంటేనండి, వేరే రకం వేస్తే ఇక్కడ ఏంటంటే ధాన్యం కౌలు రైతులు ఎక్కువ అండి. ధాన్యం ఇవ్వాలి ఇక్కడ.
హుహు.
కొన్ని ఏరియాలో డబ్బులు కడతారండి, కొన్ని ఏరియాలో ధాన్యం వాళ్ళకి పదమూడు బస్తాలు, పద్నాలుగు, పదిహేను, పదహారు వరకు కూడా ఉంటుందండి సీజన్కి కౌలు.
ఆహా. కౌలు కౌలు అనేది
ఆ ఆ ధాన్యానికి మనకి వీళ్ళకి మార్కెటింగ్ తోలాలంటే ఆర్ఎస్కే ద్వారా తోలాలి.
హుహు.
అవి తోలినప్పుడు ఏంటంటే మనకి ఈ దేశీ వెరైటీ వేసే వాళ్ళకి ఇవ్వాలంటే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ఇది కొంచెం దిగుబడి తగ్గుద్ది కాబట్టి.
ఇబ్బంది. హుహు.
మనకి వాళ్ళకి ఆ ధాన్యమే వాళ్ళకి తోలి వాళ్ళకి ఆ డబ్బుల్ని రేటు కట్టి ఇస్తారండి.
హుహు.
వాళ్ళ అకౌంట్లకే పడతాయండి, కౌలు వాళ్ళకి పడవు, రైతుకే నేరుగా వెళ్తాయి.
హుహు. హుహు.
మనకేంటంటే మన కౌలు పోను మిగిలినవి మనకి ఇస్తారండి ఇక్కడ.
హుహు.
అందుకని ఆ వెరైటీ వేయటం. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యన మొన్న వచ్చిన తుఫానికైతే స్వర్ణ పెట్టారండి, కొందరు సంపతి స్వర్ణ అని పెట్టారండి.
హుహు. హుహు.
అవి మొదలు పట్టు తక్కువండి, గట్టిదనం ఉండదు, దానివల్ల చేలన్నీ పడిపోయినాయండి.
హ్మ్.
ఇది ఎంత గాలి తుఫాను వచ్చినా ఎంత వర్షాలు పడినా పొలం పడలేదు. చూశారు కదా మీరు వచ్చే దారిలో ఎక్కడ కూడా అంత నిలబడే ఉందండి, తయారైనవి కూడాను.
అవును. అవును.
అందుకని ఈ విత్తనాన్ని కూడా ఎంపిక చేసుకోవటం కారణం అండి.
కుజుపాటాలు ఎంత హైట్ వస్తుంది? అంటే ఎన్ని అడుగులు పెరుగుతుంది?
నాలుగు అడుగులు నాలుగున్నర వరకు కూడా ఉంటుందండి.
ఇది పదమూడు పద్దెనిమిది
పదమూడు పద్దెనిమిది కూడా హైట్ అంతేనండి, అంతేనండి, నాలుగు అడుగుల వరకు హైట్ వచ్చేస్తుందండి ఇది.
సుమారుగా అంతే ఉంటుంది. హుహు. మీరు ప్రజెంట్ అంటే రెండు రకాలు వరి రకాలు వేశారు, పదమూడు పద్దెనిమిది, దాంతోపాటు కుజు పటాలియా.
కుజీ పటాలి.
ఇవి అంటే ఎంత క్వాంటిటీలో విత్తనం వాడారు?
ఈ కుజీ పటాలి అయితే నేను ఆరు కేజీలు తీసుకున్నానండి హాఫ్ ఎకరానికి.
అవి పదమూడు పద్దెనిమిది అవి మామూలుగా సీడు దాంట్లోనే అది దానికి కూడా పది కేజీల వరకు ఎకరానికి పది కేజీ పది కేజీలు పదిహేను కేజీలు అండి.
ఎంత విత్తనం వాడారు? వేసుకున్నారు.
అంటే ముప్పై కేజీలు బస్తా అది.
దాన్ని బట్టి హాఫ్.
అంటే మాకు కంఫర్ట్ బ్లాక్లో ఒక ఆరుగురు ఉన్నాం కాబట్టి అందరికీ కలిపి ఒకటే నారుమడి పోసారన్నమాట అండి. అది కూడా ఏంటంటే మనకు బెంగాలు నాట్లు కాబట్టి విత్తన మోతాదు అది కూడా తగ్గుతుందండి. ఇది కూడా మాకు ఆరు కేజీలు వేసాను, ఆరు కేజీలు ఖచ్చితంగా వచ్చింది. దానికి కూడా అంతే. దీనికి ఇంకా వన్ ఇంటూ వన్, అది బెంగాల్ నాటు, ఇది మనం అడుగు దూరం పెట్టాం కాబట్టి దానికి ఇంకా ఒక ఏడు కేజీలు ఎనిమిది కేజీలు ఎక్స్ట్రా పడి ఉంటాయి. ఎకరానికి వచ్చి అది కూడా పదిహేను కేజీలు పడతాయండి. ఏదండి పదిహే పదమూడు పద్దెనిమిది అనే రకం ఎకరానికి పదిహేను కేజీలు పడతాయండి. ఇది మనకి ఈ వన్ ఇంటూ వన్కి అయితే పది నుంచి పన్నెండు కేజీల వరకు విత్తనం పడుతుందండి.
కుజుపాటాల్య అంటే మరి సీడ్ ఎక్కడి నుంచి, మొదటిసారి కదా మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
నేను ద్వారకా తిరుమల మండలంలో ద్వారసానపాడులో ఒక రైతు దగ్గర నుంచి తీసుకొచ్చి ఇలా పెడతానంటే ఆయన ప్రతి సంవత్సరం పెడుతున్నాడు. పంట చూశాను, చూసి అడిగితే నాకు ఇచ్చారండి. ఒక ఆరు కేజీలు తీసుకెళ్ళండి మేడం అని ఇచ్చారు.
ఎలా ఉందండి? అంటే మీరు ఇప్పుడు కుజుపాటాల్య మొదటిసారిగా వేశారు కదా, పంట ఎలా ఉంది మీకు?
పంట అయితే నేను అక్కడ చూసిన దానిలాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏమీ లేదండి.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
మనం వేసిందల్లా జీవామృతము, ఘనజీవామృతము వేయలేదు, నవధాన్యాలు వేసాం, అది ఒక్కటే దానికి మెడిసిన్ అండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఈ పద్ధతిలో కషాయాలు చల్లుతాం కదండి. మేము వేపగింజలు ఇంగువ ఒక్కసారి ఒక్కసారి చల్లామండి.
పురుగు తెగుళ్ళ గురించా ముందుగా?
తర్వాత ఏం కూడా చల్లలేదండి. మొన్న పాలు పోసుకునే దశలో దశ మన పంచగవ్య చేశానండి స్ప్రే. అంటే గింజ నాణ్యంగా ఉండటానికి, సడువు రావటానికి పంచగవ్య చేసాం.
పంచగవ్య.
లేదా పుల్లటి మజ్జిగైనా చల్లుకోవచ్చండి. ఇంకా అంతకుమించి నేను స్ప్రేలు ఏమీ చేయట్లేదండి, ఎందుకంటే తెగులు లేదు, పురుగులు కూడా కంట్రోల్ అండి. దానివల్ల పురుగుల ఖర్చు, తెగులు ఖర్చుకి కూడా మన కషాయాలు ఉన్నాయి అన్నిటికీ.
అదే అదే మీరు అంటే ప్యాడీతో పాటు అంటే మీ ఫీల్డ్లో గట్టు మీద రకరకాల పంటలు కనపడుతున్నాయి, గట్టు వెంబడి ఎల్ షేప్లో కనిపిస్తుంది.
సార్
ఏంటండి అక్కడ దానిలో ఏమేమి వేశారు, ఏ ఉద్దేశంతో వేశారు?
ఇది ఏ గ్రేడ్ ఫీల్డ్ అండి. ఏ గ్రేడ్ అంటే అన్నీ ఉండాలి, మోనోక్రాప్ ఒకటే కాదండి, మల్టీ క్రాప్స్ అన్నీ ఉండాలి. అది ఎక్కువ శాతం ఏంటంటే హార్టికల్చర్లోనే ఉంటుంది, నాలుగు పంటలు ఐదు పంటలను. కానీ వరి ఒకటే ఐదు నెలలు ఆరు నెలలకి ఒక పంట వస్తుంది. మళ్ళీ ప్యాడీ వేసుకున్న అంతేనండి, మళ్ళీ ఒక పల్సస్ వేసుకున్న అంతే. అలా కాకుండా గట్లు మీద కూడా ఆదాయం, అధిక ఆదాయము, అదనపు ఆదాయం రావాలి అనే ఉద్దేశంతో మేము ఈ గట్టు కూడా మూడు అడుగులు ఎత్తు, ఐదు అడుగులు వెడల్పండి ఈ గట్టు, మొక్కలేసిన గట్టు. ఈ గట్ల మీద మేము రెండు వేల ఇరవై మూడులో ఐదు రకాల అరటి వేసామండి దుంపజాతి. ఈ ఏడు ఎకరాల చుట్టూ ఉందండి.
తర్వాత దాంట్లో స్టార్టింగ్ పసుపు పెట్టామండి.
హుహు.
పసుపు పెట్టి పసుపు తర్వాత శ్యామదుంపలు కూడా పెట్టామండి.
ఇప్పుడు అవన్నీ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి?
ఈ అరటి నాలుగు రకాలు, పసుపు, శ్యామ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కంద కూడా తక్కువగా ఉంది, కంద ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఈ దుంప జాతులు వచ్చేటప్పటికి అల్లం కూడా పెట్టాను సార్ నేను, గొర్రెలు కూడా అండి. వీటిల్లో కూడా నేను ఐదు రకాలైన జాతులు పెట్టామండి.
హుహు.
దుంప జాతి పెట్టామండి, తీగ జాతులు పెట్టాము, ఆ తర్వాత కూరగాయలు జాతులు, తర్వాత సుగంధ ద్రవ్యాలు,
హుహు. హుహు. ఆకుకూరలు.
ఆకుకూరలు ఇవన్నీ వేసామండి.
హ్మ్.
ఎందుకంటే మన హార్టికల్చర్తో పాటు పోటీగా గట్టునే ఒక మెట్ట అనుకుని అన్ని రకాలు పెట్టడం జరిగిందండి.
హుహు. హుహు. గ
ఈ ఆరు నెలల్లో ఒక్క నెల ఆగితే స్టార్టింగ్ ఆకుకూరలు వచ్చేస్తాయండి.
హుహు.
ఆకుకూరలు తర్వాత నలభై నలభై ఐదు రోజులకి వంగ, టమాటా, మిర్చి, తర్వాత గోరుచిక్కుడు అండి, చిక్కుడు, ఇవి ఆదాయం స్టార్ట్ అవుద్దండి. ఇంకా అది ఒక్కొక్కటి మూడు నెలలు ఉండొచ్చు, నాలుగు నెలలు ఉండొచ్చు. వంగ, బెండ అయితే సంవత్సరం వరకు, గత సంవత్సరంలో వేసిన మొక్కలు కూడా ఉన్నాయండి గట్ల మీద ఇప్పటికి.
వంగ కొంచెం లైఫ్ ఎక్కువ కదా!
అవును సార్, అది ఎప్పుడు కాస్తానే ఉంటాయి. అలాగే తీగజాతి సార్, తీగజాతి కూడా మాకు అంటే మనకి గట్ల మీద తీగలు పెడితే ఏమవుద్దంటే అల్లుకుపోయి మనం నడవటానికి అవకాశం ఉండదు.
అదే అదే.
దానికి ప్లానింగ్ ఏంటంటే కర్రల్ని గెళ్ళ తీసుకుని గడలో పాతేసండి, దానికి వైర్లు కట్టుకుంటా వచ్చేసామండి.
హుహు.
వచ్చి మొక్కలు పెట్టాము. ముదురువి ఉన్నాయి, కాపు కాసేవి, లేతవి ఉన్నాయండి. ఆ లేతవి కూడా మళ్ళీ పెడితే మళ్ళీ అంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూరగాయలు వస్తాయి. మూడు వందల అరవై ఐదు రోజులు భూమి పచ్చగా ఉంటుంది.
హుహు. ఓకే.
ఇందులో ఖాళీ వేసవకాలం అని ఏమి ఉండదండి.
ఓకే.
మొక్క దానికి కాపు అయిపోతుందడికి మళ్ళీ స్టార్ట్ అవ్వాలండి. ఆ లేతవి కూడా అక్కడ బీరపాదులు పెట్టామండి, అవి తీగ వస్తున్నాయి.
అదే.
మళ్ళీ ఇప్పుడు కోతలు అయిపోతాయి, అయిపోయినా మళ్ళీ అవి ఉంటానే ఉంటాయండి. అలా ప్రతీ నెల ఇంచుమించు ప్రతీ నెల క్రాపు కంటిన్యూవేనండి. అలాగే ఈ అరటి కూడా ఇది మూడో క్రాప్ అండి. ఫస్ట్లో పెద్ద పెద్ద గెలలు వచ్చాయండి, తర్వాత కొంచెం మళ్ళీ ఇప్పుడు సైజు తగ్గింది.
వాటి పిలకలనే పెడుతున్నారు.
ఈ నాలుగు రకాల అరటిలో అయితే చక్కెరకేళి ఒకటి ఉందండి, మామూలు కర్పూరం అరటి ఒకటి ఉంది, కూర అరటి ఒకటి ఉందండి. ఈ కూడా అరటికాయలు మేము ఈ పండించిన పంట కానీ ఈ ఈ గ్రేడ్ మీద గట్ల మీద వచ్చినవి కానీ మార్కెటింగ్ చేస్తాం సార్.
ఓకే.
జరిగిందండి.
ఇంకా ఏమున్నాయండి అరటితో పాటు?
మామిడి, అంజూర, దానిమ్మ, తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ ఒకటి పెట్టామండి, జామ పెట్టాము, కరివేపాకు, మునగ ముఖ్యంగా మునగ పెట్టాము, అవిసె గింజలండి.
హుహు. హుహు. హుహు.
అవిసె గింజల మొక్కలు ఉన్నాయండి, ఒక అడుగు అడుగున్నర ఎత్తు వచ్చాయి. ఆ వాటిని వేసామంటే ఇంక కర్రలతో, కర్రలు అయితే ఒక సీజన్కి ఉంటాయి. ఆ కర్ర సైజుకి ఈ అవిసె మొక్క వచ్చిందంటే తీగజాతికి సంబంధించి కట్టడానికి కానీ తర్వాత ఎక్కించడానికి కానీ పర్మనెంట్గా ఉండిపోద్దనే ఆలోచనతోటి అవిసె గింజలు అనంతపురం నుంచి తీసుకొచ్చి నాటటం జరిగిందండి గింజల్ని.
ఓకే. మరి అంటే ఇదంతా కౌలు భూమి, ఇప్పుడు వరి లాంటివి లేదంటే కూరగాయలు అంటే ఇబ్బంది లేదు. దీనిపైన గట్టు మీద మీరు కొన్ని లాంగ్ టర్మ్ క్రాప్స్ అంటే దానిమ్మ మొక్కలు ఇలాంటివి లేదంటే మామిడి ఇలాంటివి పెట్టామంటున్నారు కదా. మరి ఇది ఇప్పుడు ఒక టైంలో వేరే మరి అసలు రైతుకి ఇవ్వాల్సి వచ్చింది అనుకోండి, ఇబ్బంది అయ్యిద్ది కదా.
ఇబ్బంది అవుతుందండి. మేము రైతుకి చెప్పామండి, ఇలా natural farming చేస్తున్నాము, ఇలా గట్టు మీద ఇలా మొక్కలు వేస్తున్నాము అని చెప్పడం జరిగింది.
వాళ్ళు ఇష్టపడ్డారు,
ఇష్టపడ్డారండి. పెట్టుకోండి అమ్మ అన్నారు. మేము కూడా అప్పుడప్పుడు ఈ అరటి గెలలు కానీ, కూర అరటి గెలలుగా హస్తాలు కానీ, ఏమన్నా ఈ కూరగాయలు అవి పంపిస్తూ ఉంటాం.
పండినవి.
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చాలా బాగున్నాయి అని చెప్పేసి అని సంతోషిస్తారండి.
ఆహా. నేను అంటే ఇక్కడ ఫీల్డ్కి వచ్చినప్పుడు ఈ బ్లాక్ చూడటానికి వచ్చినప్పుడు మీరు అక్కడ కొంతమంది ఎవరో వాళ్ళకి ఏదో గైడ్ చేస్తా మీరు మాట్లాడుతున్నారు. ఎవరు వాళ్ళు? అంటే మీరు ఏదన్నా ప్రకృతి వ్యవసాయ విభాగంలో వర్క్ చేస్తున్నారా ఏంటి?
అవును సార్, నేను ఫస్ట్ ఒక మహిళా రైతుగా వ్యవసాయం చేసుకునేదాన్ని. ఈ తర్వాత ఈ మీటింగులు, పాలేకర్ గారి మీటింగులు, వ్యవసాయ శాఖలో మీటింగులు, వ్యవసాయం గురించి కొన్ని కొన్ని మెలకువలు తెలుసుకోవటం, అలా కొంచెం ఇంట్రెస్ట్గా ఉండేదాన్ని. ఆ ఇంట్రెస్ట్గా ఉండటం వల్ల నాకు వ్యవసాయ శాఖలో ఒక సారు ఈ ప్రకృతి వ్యవసాయంలో సిఆర్పీలుగా తీసుకుంటున్నారండి, మీరు వెళ్తారా అని చెప్పేసి నన్ను రెండు వేల పదహారులో అడగటం జరిగిందండి.
ఓకే, రెండు వేల పదహారులోనే ఎంటర్ అయ్యారు విభాగంలో వర్క్ చేయడం.
ఎంటర్ అయ్యానండి, వ్యవసాయం చేసుకుంటూ ఎంటర్ అయ్యాను.
ఓకే,
అంటే ఈ ఫీల్డ్లో ముఖ్యంగా నేను ఇప్పుడు ప్రజెంట్ ఎఫ్ఎంటి, ఎఫ్ఎంటి అంటే ఫార్మింగ్ మాస్టర్ ట్రైనర్.
ఇప్పుడు ప్రజెంట్ ఏ ఏ క్యాడర్లో ఉన్నారు మీరు?
దాన్ని మొన్న రీసెంట్గా కొంతమంది ట్రైనర్స్ని ట్రైనింగ్ ఇవ్వటం జరిగిందండి.
ఆహా.
మేము ఇక్కడ మా కింద వాళ్ళకి ఐసిఆర్పిస్ అని కొంతమంది ఉంటారండి, పాత వాళ్ళు, ఈ పద్దెనిమిది పంతొమ్మిదిలో సెలక్షన్ అయిన వాళ్ళండి.
అదే.
వాళ్ళని ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా కొంతమందిని మ్యాపింగ్ చేశారండి. కొత్తగా మనకి కొత్త విలేజ్లు తీసుకుంటున్నారండి ప్రతి మండలంలోనూ. ఆ తీసుకోవటం వల్ల కొత్త వాళ్ళు కావాలి కదండి. వాళ్ళు వ్యవసాయం చేస్తూ ప్రకృతి వ్యవసాయం గురించి తెలిసిన వాళ్ళని ఎంపిక చేయటం జరిగిందండి.
ఓకే, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు.
వాళ్ళ వాళ్ళకు కూడా మొన్న రీసెంట్గా ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చారండి ఏలూరు జిల్లాలో.
ఇస్తే వాళ్ళలో వాళ్ళని ఈ పాత వాళ్ళని కలిపి నాకు నలుగురిని మ్యాపింగ్ చేశారండి.
మ్మ్.
ఇక్కడ మ్యాపింగ్ చేస్తే వీళ్ళకి ఏంటంటే మాకు మెయిన్ క్యాడర్కి ముఖ్యంగా ఎఫ్ఎంటీ అనే వాళ్ళకి ఓన్ ఫీల్డ్ ఉండాలి, ఓన్ ఫీల్డ్ ఉండాలి, వన్ ఇంటూ వన్ వేయాలి.
మ్మ్.
ఈ ఎల్లాకారం గట్టుల మీద కూరగాయలు సేమ్ అందరికీ కూడా ఇలాంటిది ఉండాలండి.
ఓకే, వాళ్ళకి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు.
మేము ట్రైనింగ్ ఇవ్వాలి సార్. ఈ రోజు నుంచే స్టార్ట్ చేసాం అది.
ఓకే. మ్మ్.
ఈరోజు రేపు ప్రతి నెల మూడు రోజులు మా ఫీల్డ్లో ట్రైనింగ్ ఇచ్చి నెక్స్ట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళి మన వాళ్ళ ఫీల్డ్ ఎలా ఉన్నాయి, ఏంటి లోటుపాట్లు ఏంటి అనేది వాళ్ళకి మనం చెప్పాలి సార్.
ఎక్స్ప్లెయిన్ చేయాలి. మ్మ్. ఓకే అండి.
ఈ మొదటి రోజు ఫీల్డ్ లెవెల్లో వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి రెండో రోజు ఈ కషాయాలు ద్రావణాల మీద ట్రైనింగ్ ఇవ్వాలండి. అలా వాళ్ళ స్టార్టింగ్ పునాది స్ట్రాంగ్గా చెయ్యాలనే ఉద్దేశంతో డిపార్ట్మెంటు ఈ రైతు సాధికారత సంస్థ వీళ్ళని మాకు హ్యాండ్ ఓవర్ చేసి మా అనుభవాలను వాళ్ళకి చెప్పి ట్రైనింగ్ ఇవ్వటానికి ఇచ్చారండి.
ఓకే అండి. ఓకే Venkatalakshmi గారు, మీరు అంటే ప్రస్తుతం అంటే గతంలో మీకు ఓన్ సొంత భూమి ఉంది.
అవును సార్.
కొన్ని కారణాల వల్ల ఆర్థిక పరిస్థితులను బట్టి మీరు ఆ భూమి లేకుండా అయినప్పటికీ మీకు ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, లేదంటే మీకున్న పట్టుదలతో ఎలాగైనా మంచి ఆహారం పండించాలనే ఒక దీంతో మంచిగా పంటలు పండిస్తూ మీరు పండించడమే కాకుండా ఇంకా మిగతా రైతులను కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలానే మీ పంట వివరాలు కూడా మన రైతు సోదరుల కోసం తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.